చూడండి లాస్ట్ ఫినిషింగ్ టచ్. మసాలా కూడా వేస్తామండి, ఫిష్ మసాలా కదా. ఇక్కడ చేపల ఫ్రై కూడా అయిపోయింది చూడండి. చేపల కర్రీ అయితే దింపేస్తున్నాను, అయిపోయింది. ఫిష్ కర్రీ అయితే అయిపోయింది చూడండి. గ్రేవీ కూడా పక్క, చేపలు ఫ్రై కూడా పక్క తీసి పెట్టేసాను. చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలు చేపల కర్రీ చేద్దాం అనుకున్నామండి. అంతవరకు చేపలోకి ఈ సొన వచ్చింది, ఏంటది సొన, సొనే అండి. అయితే ఫ్రై చేద్దాం, పిల్లలు తింటారు కదా అని ఫ్రై చేస్తున్నాను. జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, ఉప్పు, కారం, పసుపు వేసాను. ఫ్రై సిమ్లో పెట్టుకొని కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ శన బాగా ఫ్రై అయినట్టుంది. కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అన్నీ వేసుకుని, మసాలా పౌడర్, ఉప్పు, కారం, పసుపు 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 కూడా వేసుకొని బాగా ఫ్రై చేసి, కరివేపాకు ఉంటే కరివేపాకు, పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుంటే చూడండి కొంచెం పచ్చిమిర్చి.